మనసెందుకో కలతపడుతూ మూగగా మూలుగుతుంది. దినమొక కొత్త సృష్టితో అద్భుతమవుతున్న ఈ మాయాలోకంలో ఎదురుగా కనపడే నిజాన్ని కూడా నిజమని చెప్పలేని స్థితిలో ఉన్నానని, కళ్ళ ముందు జరిగే అన్యాయాన్ని చూస్తూ కూడా వద్దని ఆపలేకున్నానని, మంచిని మంచని చెడును చెడని తెలిసి కూడా చెప్పలేని నోరున్న మూగ బతికేంటని, ఏమీ చేయలేని అశక్త తనువుతో కరిగిపోయే కాఠిన్య హృదయంతో ఇలా నయ్యానంటే నేనని. ఇంతకీ నేను నేనేనా? సమాజంతో ప్రభావితమై నా కోసం నేను కాకుండా ఎవరి కోసమో బ్రతికినట్టు చేస్తున్న రక్తమాంసాలు కలిగిన రోబోనా? లోకంలో నేను ఒక్కడనే ఇలా ఉన్నానా, లేక అందరూ నాలానే ఉన్నారా? నిజమో కాదో తెలియదు, కానీ మనసెందుకో మౌనంగా చెబుతుంది. ఏది ఏమైనా ఎవరు కూడా వారు వారి కోసం కాకుండా ఇంకా ఇంకా ఎవరి కోసమో సమాజం ఏమనుకుంటుందో అన్నట్టుగా బ్రతుకుతున్నట్టున్నారని. నిజమో కాదో తెలియదు, మనసు మాత్రం మౌనంగా చెప్తుంది ఇదేనని.